ktr గారు అసెంబ్లీలోనే అంటున్నారు కదా, అప్పుల గురించి మాట్లాడుతున్నారు, సంపద గురించి మాట్లాడట్లేదు అని చెప్పని మాట్లాడుతున్నారు ఆయన.
అవును అవును అవును
అంటే ఆయన మాట్లాడే సంపద దేని గురించి
వాళ్ళ సంపద పెరిగింది. ఇది మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఒక న్యూస్ ఛానల్ వచ్చింది, లక్ష కోట్ల రూపాయలు దోచుకున్నారు. రెండోది వాళ్ళ కుటుంబానికి వేల ఎకరాలు వచ్చినాయి, వాళ్ళకు బంజారాహిల్స్లలో బిల్డింగ్లు వచ్చేసినాయి, ఒక విమానం వచ్చింది, పన్నెండు వందల కోట్ల రూపాయలు బీఆర్ఎస్ ఖాతాలో ఉన్నాయి. వాళ్ళు చెప్పింది వాళ్ళ సంపద పెరిగింది, తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క సంపద కాదు.
అంటే ఇది రాజకీయ, కానీ ఇది రాజకీయపరమైన ఒక దీని కింద.
యా యా let me ఫినిష్. నేను చెప్తున్నా అంటే మీరు ఆలోచన చేయాల్సింది ఏంటంటే, సంపద సృష్టించబడితే తెలంగాణ రాష్ట్ర అప్పులు అప్పులకు మిత్తీలు ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం ఈనాడు పదహారు నెలల కాలంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది ప్రభుత్వం చెప్పింది మీకు ఆ లెక్క.
అవును,
దీంట్లో వాళ్ళు తెచ్చిన అప్పులకు ఇంట్రెస్టులు గత ప్రభుత్వానికి చెల్లించినటువంటి వాటితో లక్ష ఇరవై వేల కోట్లు. ఇది గమనించాలి మనం. అంటే మీరు తెచ్చిన అప్పులకే ఇంట్రెస్ట్లు కడుతున్నాం, వాటికి మళ్ళీ అప్పులు తెస్తున్నాం, ఇదే సరిపోయింది. జీతాలే కానీ, ప్రాజెక్టులకే కానీ, లేకపోతే కొత్త పాఠశాలలకే కానీ ఎంత ఖర్చు అవుతుందండి? ఇవన్నీ కూడా మనం ఆలోచన చేయకూడదా? ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అద్భుతమైన ప్రణాళిక రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ ఐదు వేల ఐదు వందల కోట్లతోటి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్స్ అండి.
సో
ఆడు ఎక్కడో రేకుల షెడ్లు పెట్టిరండి గురుకుల పాఠశాల బీసీ ఎస్సీ ఎస్టీలే, ఒక్క దగ్గర నన్న బాత్రూమ్ లేదు, అన్ని రేకుల షెడ్ల కింద పాములు గడిచేటువంటి పరిస్థితి.
అద్భుతమైన గురుకులాలు కట్టామన్నారు.
వాళ్ళు చెప్తారు, అది వాళ్ళు ఏంటంటే ఊహాలోకాల్లో ఊహించుకొని చెప్పినాయి అవి. కానీ వాస్తవంగా మనం కనుక ఈ కెమెరా తీసుకుని పోదాం, ఎక్కడన్నా ఒక బిల్డింగ్ కడితే నేను వాళ్ళు ఏం చెప్తారు సిద్ధంగా ఉన్నా. ఎక్కడన్నా ఒక చోట కొత్త పాఠశాల వీరు వచ్చిన తర్వాత ప్రాథమిక విద్యా కేంద్రాలు కానీ, లేకపోతే అంగన్వాడీ కేంద్రాలు కానీ, లేదా ఇప్పుడు ఏదైతే మీరు చెప్పబడుతున్నటువంటి సంపద అని అంటూ ఉన్నారో అన్ని గ్రామాల కెమెరాలు పట్టుకొని పోదాం. శ్మశాన వాటికలు అది సంపద సృష్టి కాదు, ఏమొస్తుంది దానివల్ల?
కలెక్టరేట్లు కట్టారు ఎక్కడికక్కడ.
ఇప్పుడు కలెక్టరేట్లు అనేది జిల్లాలు విభజించారు, దానికి పెద్దగా వేల కోట్లు లక్షల కోట్లు అయ్యేది కాదు అది. ఎందుకంటున్నంటే గత ప్రభుత్వం కట్టింది, మీరు కట్టిండ్రు, కొత్తగా ఏం లేదు.
మిషన్ కాకతీయానికి వచ్చేసరికి
మిషన్ కాకతీయ అనేటువంటి కార్యక్రమము బిల్లులు దోచుకోవడానికి పనికొచ్చేటువంటి ప్రాజెక్టు.
చెరువులు పూడికి తీత.
మిషన్ ఏం పూటిగా తీసిరండి? మీ మీరు అనేక గ్రామాలకు పోదందా, గత ప్రభుత్వాలు చేసినాయి దాన్ని ఏంటంటే మిషన్ కాకతీయ అని పేరు పెట్టుకున్నారు తప్ప కొత్తగా వీళ్ళు చేసింది ఏం పూడిక తీసే కార్యక్రమం ఎవ్రీ ఇయర్ ఉంటుందండి అన్ని ప్రభుత్వాలలో. అది చిన్న నీటిపారుదల శాఖ ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమం ఇది. వీళ్ళు కొత్తగా చేసిన పేరు ఒకటే, తెలంగాణ వచ్చినాక మిషన్ కాకతీయ అయింది. చిత్తశుద్ధి ఉంటే ఇవాళ కృష్ణా మీద ఉన్నటువంటి ప్రాజెక్టు పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉండే, అవి చేయలేదు. ప్రాణహిత చేయలేదు, తుమ్మిడి అట్టి దగ్గర కట్టాలి. ఆ ప్రాజెక్టును వదిలిపెట్టి పంతొమ్మిది వేల కోట్లకు అవుతుంది, మా అంటే ఇంకో ఐదు వేల కోట్లు ఇరవై ఐదు వేల కోట్లలో అయిపోతుందని జాతీయ కేంద్ర జలవనరుల సంఘం చెప్పింది. మరి ఎందుకు చేయలేదు వీళ్ళంతా? అంటే వాళ్ళ ఉద్దేశం ఏంది? డబ్బులు కావాలి, కమిషన్లు కావాలి, మెగా ప్రాజెక్టులకు డబ్బులు వస్తాయి, చిన్న చిన్న వాటికి రావు. కాబట్టి వాళ్ళు ఆలోచన చేసి వాళ్ళే డిజైన్లు వేసుకొని వా డిపిఆర్ లేనటువంటి పరిస్థితి మేడం. కేంద్ర జలవనరుల లాస్ట్ మూమెంట్లో ఒకటి రెండు పర్మిషన్లు వచ్చినాయి తప్ప ఇవాళ కూలిపోతుందని చెప్పేసింది. ఆ రోజు వాస్కో అనేటువంటి సంస్థ అక్కడ కట్టొద్దని చెప్పింది.
మేడిగడ్డ ఇవన్నీ.
కాళేశ్వరం వద్ద మేడిగడ్డ, సుందిళ్ల, అన్నారం ఇది వయబుల్ కాదు అని చెప్పింది. అయినా ముఖ్యమంత్రి వినకుండా కట్టిండు. అందువల్ల ఇవాళ కూలిపోయే పరిస్థితి వచ్చింది.
సామాన్యుడి పరిస్థితి ఏంటి? ఇన్ని ఈ కొట్లాటలో లేకపోతే వాదోపవాదాల మధ్యలో సామాన్యుడికి వా ఎలా చూడాలి?
మేడం, అంటే సామాన్యులు అంటే పల్లెల్లో ఉండేవారే వారు కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి బంజారాహిల్స్ దిగువన ఉన్నటువంటి పేద వర్గాలందరూ నైంటీ పర్సెంట్ వీళ్ళే ఉంటారు.
దిగువ మధ్యతరగతి అంతా కూడా
కరెక్ట్, మధ్యతరగతి వర్గాలు ఏమైనా బిలియనీర్లు తప్ప అవన్నీ ఉండవండి, అన్ని అన్ని వర్గాలలో ఉంటారు, దాంట్లో ఏం లేదు.
అది ఏదైనా కులాలకి వాటికి అతీతంగా అంతే అంతే.
గ్రామాలలో ఉండేవాళ్ళు భూస్వాములు ఉన్నారు, పేదోళ్ళు ఉన్నారు, అగ్రకులంలో పుట్టిన వాళ్ళు పేదోళ్ళు ఉన్నారు, లేకపోతే బీసీలలో పుట్టిన వాళ్ళు కూడా మంచిగా ఉన్న వాళ్ళు ఉన్నారు.
అవును.
నేను ఏమంటానంటే ధనికులు తప్ప సామాన్యులంతా కూడా ఆశపడతారు మేడం. ఒక రేషన్ కార్డు కావాలంటే ఒక ప్రభుత్వం వస్తే మనకు అవకాశం ఇస్తుందని చెప్పేసి నమ్మి ఓటేస్తారు. వీరి కాలంలో ఎవరైతే ఉద్యమ నాయకత్వం అని చెప్పుకున్న బీఆర్ఎస్ కాలంలో ఒక్క కొత్త కార్డు రాలే, వందలాది వేలాది దరఖాస్తులు పెండింగ్లో పెట్టిండ్రు. రెండోది, మీరు రెసిడెన్షియల్ అనేటువంటి పాఠశాలలు మళ్ళీ అక్కడికే వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయంటే నిజమే, అవి చాలా విద్యార్థులకు న్యాయం చేసేటువంటివి, సామాన్య పేద మధ్యతరగతి వర్గాలకు అదొక స్వర్గం లాంటిది. పేదోళ్ళకు మాలాంటి వాళ్ళని చదువుకున్నాం కాబట్టి. కానీ సౌకర్యాలు ఉండాలి కదా, పాఠశాలలకు గదులు ఉండాలి కదా, మూత్రశాలలు ఉండాలి కదా, పడుకోవడానికి గదులు ఉండాలి కదా, ఏమి లేవు, ఇబ్బ ముబ్బడిగా పెట్టేసారు, ఖతం చేసేసారు. రెండు, మీరు గ్రామాలలో అనేకమైనటువంటి భూ వివాదాలు ఉన్నాయి, మేము పరిష్కరిస్తామని చెప్పారు. ఇంకా ఇరవై లక్షల ఎకరాల భూములు తెలంగాణలో ఇరవై ఇరవై ఒకటి లక్షల ఎకరాలను బి అనేటువంటి ఒక సెక్షన్లో పెట్టి వివాదాస్పదంలో ఉంచి వాళ్ళ రైతు బంధు ఇయ్యనటువంటి పరిస్థితి.
ధరణితో మొత్తం సమస్య పోయిందన్నారుగా.
యా, అది అబద్ధం. ధరణి అటువంటిది కేవలం అసైన్డ్ భూములని కొట్టేయడానికి ఒక రాజమార్గంగా ఉపయోగపడ్డది తప్ప పేద వర్గాలని బలి చేసి భూస్వాములకు బూర్జువాలకు తెలంగాణలో ఉండబడేటువంటి అణగారిన ఆత్మగౌరవంతో కూడిన దళిత వర్గాల బలహీన వర్గాలకు ఆనాడు ప్రభుత్వం కేటాయించిన భూములని దోపిడీ చేయడానికి ఉపయోగపడ్డది ధరణి తప్ప. ఎందుకంటే ఆ రోజు పాస్ పుస్తకాలలో అనేకమైనటువంటి భూములు ఎక్కినాయి తాతల నుంచి తండ్రుల నుంచి, కానీ ధరణిలో అవి వచ్చేసరికి మాయమైపోయినాయి. ధరణిలో ఇవాళ ఎవరైతే భూస్వాములు ఉన్నారో గతంలో వెళ్ళిపోయారు యాభై అరవై ఆ ప్రాంతంలో, కరీంనగర్, నల్గొండ భూస్వాములు చాలామంది, వాళ్ళందరూ భూములు అమ్ముకొని పోయారు బీసీ ఎస్సీ ఎస్టీలకు. మళ్ళీ తిరిగి వాళ్ళ పేర్లు వచ్చినాయి, ఎందుకంటే ఆ రికార్డులో మార్చలే, అది నిర్లక్ష్యం వల్ల. కాబట్టి మళ్ళీ తిరిగి ధరణిలో వాళ్ళ పేర్లు వస్తే మళ్ళీ వాళ్ళ ఊళ్ళలోకి వచ్చి పెత్తనాలు చేసేటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితిని వివాదంలోకి నెట్టబడ్డది ధరణి స్కీమ్. రెండో విషయం, అలా గ్రామాలలో పింఛన్లు రానటువంటి వాళ్ళు ఇంకా వేల మంది ఎందుకు మిగిలిరు? మరి పింఛన్లు ఇస్తారని ఆశపడే చేసినాం కదా మనందరం కూడా, అవి రాలేదు.